జై గురుదత్త. అందరికీ నమస్కారం. ఈరోజు మీకు అష్టదిగ్బంధన, మహా అష్టదిగ్బంధన, మహా శక్తివంతమైన అష్టదిగ్బంధన గురించి మీకు ఈరోజు చెప్తున్నాను. చూడండి, ఇది ఆల్రెడీ నేను రెడీ చేసిన, ఆ రెడీ చేసింది మీకు చూపిస్తున్నాను అనమాట. చూడండి, ఇది యంత్రాలు ఉంటాయి. ఇవి యంత్రాలు ఒక చిన్న దాంట్లో అన్నీ రెడీ చేసిన తర్వాత మీకు చూపిస్తున్నా. ఇది ఏమవుతుంది అంటే దీంట్లో చాలా రకాల మూలికలు వస్తాయి అన్నమాట. మూలికలు కొన్ని ఐటమ్స్ వస్తాయి. అవన్నీ కూడా కలిపి, మూలికలు కలిపి, అదేవిధంగా యంత్రాలు, కొన్ని పౌడర్లు ఉంటాయి. ఇవన్నీ చాలా రకాలుగా ఉంటాయి. అవన్నీ కూడా కలిపి తర్వాత దీన్ని మొత్తం కూడా రెడీ చేయడం అనేది జరుగుతుందన్నమాట. ఇది అష్టదిగ్బంధన మహాతంత్రం అన్నమాట. చూడండి, అంటే ఇల్లుని బట్టి అది రెడీ చేయడం అనేది జరుగుతుంది. ఎందుకంటే అందరికీ ఒకే ప్లేస్ లాగా ఉండదు కదా, కాబట్టి అలా ఉన్న పరిస్థితిని బట్టి, అదేవిధంగా అలా ప్లేసుని బట్టి అవన్నీ చూసుకొని దాని తర్వాత ఇవి రెడీ చేయడం అనేది జరుగుతుంది. కొందరికి 8 కుండలు వస్తాయి, కొంతమంది 9, కొంతమందికి 10 కుండలు. చూడండి, ఈ ముడుపులు చూడండి, ఇవన్నీ కూడా దిగ్బంధన. దీని ద్వారా ఏం జరుగుతుంది అయ్యా అంటే మనకు శత్రువులు చేసిన బాధలు తొలగిపోతాయి, చేతబడి, బాణమతి, ఆర్థిక ఇబ్బందులు, ఎన్నో రకాల బాధలు ఉంటాయి. అవన్నీ కూడా తొలగిపోవడం జరుగుతుంది. ఇంట్లో లక్ష్మి ఉంటుంది, ఆరోగ్యం ఉంటుంది, అన్ని విధాలుగా మంచిగా ఉంటుంది, అనుకున్న పనులు జరుగుతాయి అన్నమాట. జీవితంలో ఎదుగుదల రావడం అనేది జరుగుతుంది. శత్రువులు చేసిన ప్రయోగాలను కూడా కట్టుబడి అనేది చేస్తుంది అనమాట. ఆ విధంగా ఇది చేయడం అనేది జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ టచ్ చేయండి. ఒకవేళ మీకు ఇలాంటి సమస్యలు ఉంటాయి, ఇంట్లో ఇబ్బందులు ఉన్నా, లక్ష్మి ఉండకుండా, అనుకున్న పనులు జరగకుండా, ఒకవేళ దేవుడు సరిగా రాకున్నా, లేదా శత్రువులు ఊరికే ప్రయోగాలు చేస్తున్నారు అని అన్న, చేతబడి, బాణమతి ఎలాంటి ప్రయోగాలు ఉన్నా కానీ తొలగించి మీకు దిగ్బంధన చేయడం అనేది జరుగుతుంది. మనిషికి ఉన్న ప్రాబ్లం తొలగించవచ్చు, అదేవిధంగా ఇంటికి ఉన్న ప్రాబ్లం కూడా తొలగించవచ్చు. అది చూసిన తర్వాత చెప్పడం అనేది జరుగుతుందన్నమాట. ఈ విధంగా ఇంటికి దిగ్బంధన చేసుకుంటే అన్ని విధాలుగా రక్షణ ఉంటుంది, లక్ష్మి ఉంటుంది, అనుకున్న పనులు జరుగుతాయి, జీవితంలో ఎదుగుదల వస్తుంది, ఆరోగ్యం ఉంటుంది, అన్ని విధాలుగా కూడా బాగుండడం అనేది జరుగుతుందన్నమాట. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ టచ్ చేయండి. మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా స్క్రీన్ మీద కనిపించే నంబర్కి నాకు ఫోన్ చేయండి. జై గురుదత్త.